మీద ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు మిత్రుడు రాజేందర్ రెడ్డి గారు, సోదరుడు సిద్దిపేట జిల్లా భారతీయ జనతా అసెంబ్లీ కన్వీనర్ ఎస్ఎన్ చారి గారు, మెదక్ పార్లమెంట్ కో కన్వీనర్ మిత్రుడు చింతా సంతోష్ గారు, కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీ మిత్రుడు రాజు గారు, మాజీ సర్పంచ్.
రైతులకు కూడా ఈ ప్రభుత్వము ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో ప్రభుత్వం వచ్చినాక కూడా చెప్తారు. నేను రెండు మూడు ముచ్చట్లు చెప్- గతంలో కూడా మనం కేసీఆర్ ఒక్కసారి అవకాశం అంటే ఒక్కసారి ఇచ్చినాం, రెండోసారి అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో.
రెండు వేలు నాలుగు వేలు కాలే, రెండున్నర వేలు మహాలక్ష్మి పథకం కింద రాలేదు, ఐదు వేలు ఇచ్చే రైతు బంధు పదిహేను వేలు కాలేదు. ఇంకో మాట చెప్పి రైతుల్ని మోసం చేసి ఇప్పుడు లక్ష రూపాయలు రైతు రుణమాఫీ అవుతుంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ తొమ్మిదో తారీఖునే చేస్తా అని చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కొంతమంది మీడియా మిత్రులు అడిగితే ఆయన చెప్పిన మాట, నేను డిసెంబర్ లో చెప్పినా కానీ డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో చెప్పలే కదా, మళ్ళీ డిసెంబర్ లో చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా, ఊర్లో పడి పోయినప్పుడు జనం గొడవ చేస్తుంటే నేను ఆగస్టు పంద్రా తారీఖు చేస్తా అని చెప్పి మళ్ళీ ఒక జూటా మాట చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా తయారైందంటే చంద్రశేఖరరావు అధికారంలోకి రావడానికి నూరు అబద్ధాలు ఆడితే రేవంత్ రెడ్డి అంటే ఆయనే వెయ్యి అబద్ధాలు ఆడేందుకు కూడా సిద్ధంగా ఉన్నాడు తప్ప నీతిగా నిజాయితీగా రేవంత్ రెడ్డి కనబడతలేడు. ఏదో ఒక రకంగా అధికారాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచన, ఆశ తప్ప మరి కాంగ్రెస్ కు అవకాశం ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ రైతులకి మేలు చేస్తుందంటే మీకు అందరికీ యాదిగా ఉండి ఉండాలి. ఎందుకంటే రైతు యూరియా కావాలంటే ఒక రోజు రెండు రోజులు పోయి పోలీస్ స్టేషన్ల కాడ, కోఆపరేటివ్ ఆఫీసుల కాడ లైన్లలో నిల్చొని చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంటే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రైతుల కష్టం రాకుండా ఎప్పుడంటే అప్పుడు ఎంత యూరియా కావాలంటే అంత యూరియాని స్టాక్ తెచ్చిపెట్టి ఆ యూరియాకి వేప నూనె రాసి రైతుకి లాగోడి భూమి లాగోడి వచ్చే రీతిలో పనిచేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు.
రైతులకు ఇస్తా, రైతుల్ని ఇంకేదో చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి మాయ మాటల్ని నమ్మి ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చి సుమారు ఆరు నెలలు కావస్తున్నా రెండు లక్షల రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసగిస్తున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అందుకని వచ్చే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా ఒక్కొక్కరం ఇంకో పది మందికి చెప్పి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ, నర్సాపూర్ లో నాకు పన్నెండు గంటలకే ఇంకొక మీటింగ్ ఉంది.